Good morning to all. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, జర్నలిస్ట్ని. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక ప్రధాన ఎడిషన్ను చూసినట్లయితే, తల్లిని అవమానిస్తే సహించాలా, శాసన మండలిలో విరుచుకుపడ్డ మంత్రి లోకేష్ అంటూ ఒక కథనాన్ని, నిన్న శాసన మండలిలో జరిగినటువంటి అంశాన్ని, అదేవిధంగా శాసనసభ కొత్త డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణమరాజును సభాపతి స్థానంలో కూర్చోబెట్టినటువంటి ఒక వార్తను కవర్ చేస్తూ ఆంధ్రజ్యోతి ప్రధాన ఎడిషన్లో మొదటి వార్త ఇచ్చింది. ఇలాంటి పోస్టులు పెడితే అరెస్టు చేయాలా, వ్యాజ్యంపై అత్యవసరంగా విచారించలేం, ముందస్తు బెయిల్కు కూడా హైకోర్టు నిరాకరణ, విచారణ వారం రోజులకు వాయిదా. సామాజిక మాధ్యమాలలో ఏదైతే అసభ్యకరమైన అభ్యంతరకరమైనటువంటి పోస్టులు పెడుతున్నటువంటి సోషల్ యాక్టివిటీస్ల పైన పెడుతున్నటువంటి కేసుల పైన విచారించాలన్నటువంటి పిల్ని హైకోర్టులో వాదనలు విన్న తర్వాత అంత అవసరం లేదన్నటువంటిది హైకోర్టు చెప్పినటువంటి వార్తను కూడా ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించింది. పోసానిపై ఫిర్యాదుల వెల్లువ, ఇరవై రెండు చోట్ల ఫిర్యాదులు, ఐదు కేసులు, అనంతపురంలో దిష్టిబొమ్మ దగ్ధం, శ్రీరెడ్డిపై నాలుగు ఫిర్యాదులు, మూడు కేసులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో పోసాని కృష్ణమురళి కావచ్చు, శ్రీ శ్రీరెడ్డి కావచ్చు, పవన్ కళ్యాణ్ పైన, ప్రతిపక్ష పార్టీ నేతల పైన అనేకమైనటువంటి మీడియా సమావేశాలు పెట్టి మాట్లాడినటువంటి సందర్భంలో ఏదైతే ఒక లక్ష్మణ రేఖ ఉంటుంది రాజకీయ నాయకులకు కానీ, సోషల్ మీడియా యాక్టివిస్టులకు కానీ, సామాజిక కార్యకర్తలకు కానీ, ఆ లక్ష్మణ రేఖ పరిధి దాటి అసభ్యకరమైన కొన్ని మాటలు మాట్లాడినటువంటి నేపథ్యంలో ఈరోజు ఆ ఫలితాలు కేసుల రూపంలో వెంటాడబోతూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి వార్త ఇది. ఇంకా చాలా కీలకమైనటువంటి వార్త. కావాలనే కాల్చేశారు, మంటలలో మదనపల్లి ఫైల్స్, నాడు పక్కా పతనం పథకం ప్రకారమే సబ్ కలెక్టర్ కార్యాలయానికి ముప్పు నిప్పు, భూ ఆక్రమణలను సమాధి చేసేందుకే అడ్డగోలుగా పెద్దిరెడ్డి మనుషుల అసైన్డ్ భూముల దోపిడీ, అవినీతిలో మునిగి తేలిన రెవెన్యూ, మదనపల్లి ఆర్డీఓ, మాజీ ఆర్డీఓ అండా, ఫైళ్లు తారుమారు, కుట్రతో నిప్పు, పెద్దిరెడ్డి పిఏ అనుచరుడి పాత్ర, రెవెన్యూ శాఖ అభియోగాల నమోదు. ఎవరైతే మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసుకు సంబంధించి దహనమై అక్కడ రికార్డులన్నీ కాలిపోయినటువంటి నేపథ్యంలో మదనపల్లిలో ఏం జరిగింది, తర్వాత ప్రభుత్వం విచారణకు ఆదేశించినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. అయితే ఆ ఇష్యూలో మాజీ ఆర్డీఓ మురళి, ఈ ఆర్డీఓ హరిప్రసాద్, అప్పుడు ఆ ఫైళ్ళు దగ్ధమయ్యేటటువంటి సందర్భంలో ఉన్నటువంటి ఆర్డీఓ అవినీతిలో మునిగిపోవడం, పెద్దిరెడ్డి ఈ అనుచరులు చెప్పిందే వేదంగా వాళ్ళే ఉద్యోగాలు ఇప్పించినట్లు, వాళ్ళే ఆ ఉద్యోగానికి బాసులైనట్లు వాళ్ళు పనిచేయడం వల్ల ఆ అడ్డగోలు రెవెన్యూ వ్యవహారాలన్నీ నడిచాయి. తర్వాత వాటిని కప్పిపుచ్చుకోవడానికి తర్వాత వాళ్ళు అక్కడ దహనం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ మదనపల్లికి సంబంధించినటువంటి ఏదైతే అభియోగాలు ఉన్నాయో పెద్దిరెడ్డి పిఏ పైన, అనుచరుడు పైన వాళ్ళను ఆ విచారణలో అరెస్ట్ చేశారు. అవన్నీ నడుస్తూ ఉన్నటువంటి వ్యవహారం. కానీ ఇంతగా భూమాయ జరగడం, మదనపల్లి ఇష్యూలో పెద్దిరెడ్డి పాత్ర ఉందని స్పష్టంగా తెలిసినప్పటికీ ఇంకా ప్రభుత్వం ఆ దిశగా ముందుకెళ్ళకపోవడం కూడా కొంత తెలుగుదేశం పార్టీ అభిమానుల్లో కావచ్చు, సాధారణ ప్రజల్లో కావచ్చు కొంత ఇంకా అసంతృప్తి ఉన్నటువంటి మాట నిజం. ఇక సాక్షి విష విషయానికి వస్తే మండలిలో మంటలు, సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టు, అక్రమ అరెస్టుపై వైఎస్ఆర్సీపీ వాయిదా తీర్మానం తిరస్కరించిన చైర్మన్, చర్చకు ప్రతిపక్ష ఎమ్మెల్సీల ఉడుం పట్టు, పోడియం వద్ద నిరసన, న్యాయం కావాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటూ నినాదాలు, చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని పలువురు యువకులను అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, దీనిపై చర్చ జరపాలని డిమాండ్ చేసిన ప్రతిపక్ష నేత బొత్స. ఏదైతే సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టులు, దీనికి సంబంధించిన వ్యవహారాలు ఒక నాలుగైదు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా కీలకమైనటువంటి వార్తా వనరుగా అటు మీడియా సంస్థలకు అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో శాసనసభకు వెళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసన మండలికి వెళ్తున్న విషయం మనకు తెలిసిందే. ఆ శాసన మండలిలో ఏదైతే సోషల్ మీడియా యాక్టివిస్టులపై జరుగుతున్నటువంటి అక్రమ అరెస్టులపైన చర్చ జరపాలని పట్టుబట్టిన నేపథ్యంలో ఆ చైర్మన్ తిరస్కరించారు. ఈ నేపథ్యంలో నారా లోకేష్ చాలా తీవ్రమైన ఉగ్ర రూపం లాంటి స్పీచ్ను నిన్న ఇచ్చినటువంటి పరిస్థితిని కూడా చూసాం. ఆయన తన తల్లిని అవమానిస్తే సహించాలా, షర్మిల విజయమ్మను కూడా అవమానించినది మీకు గుర్తు రాలేదా అన్నటువంటి మాటలు వైఎస్ఆర్సీపీని కూడా కొంత డిఫెన్స్లో పడేసినటువంటి పరిస్థితి అయితే చూసాం. అదంతా ఐటీడీపీ పైసా పైశాచికమే, సోషల్ మీడియాలో టీడీపీ శ్రేణుల ఉశృంఖలత్వం, ఫేక్ ఐడీలతో చెలరేగుతున్న టీడీపీ మూకలు, మహిళలపై జుగుప్సాకరమైన పోస్టులతో వేధింపులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పేరుతో కూడా ఫేక్ ఐడీ సృష్టి, ఆపై వైఎస్ఆర్ కుటుంబ సభ్యులను కించపరుస్తూ పోస్టులు, తన పేరుతో ఫేక్ ఐడీ సృష్టించారని ఈ ఏడాది ఫిబ్రవరిలోనే ఫిర్యాదు చేసిన వర్రా అది ఐటీడీపీ నిర్వాహకమేనని గతంలో ఆధారాలతో సహా తేల్చిన పోలీసులు ఐటీడీపీ కార్యకర్త అప్పుడే అరెస్టు, ఆ ఫేక్ ఐడి పోస్టులపై ఇప్పుడు వర్రాను అరెస్టు చేయడంపై విస్మయం. తెలుగుదేశం పార్టీకి అనుబంధ సంఘమైనటువంటి ఐటీడీపీ వర్రా పేరుతోనూ ఇతరుల యొక్క పేర్లతో చేస్తున్నటువంటి ఫేక్ ఐడీలను సృష్టించి వారి ద్వారా మహిళలపైన చేస్తూ ఉంది. వారిని ఇప్పుడు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇందుకు ఒక ఉదాహరణగా చూపిస్తూ వర్రా రవీంద్రారెడ్డి ఫిర్యాదు మేరకు గతంలో ఒక టీడీపీ ఐటీడీపీ కార్యకర్తను అరెస్ట్ చేశాడు. తను పెట్టినటువంటి పోస్టుల నేపథ్యంలో అతను గతంలో అరెస్ట్ అయ్యాడు. అతనే అన్ని రకాలుగా ఆధారాలతో సహా పోలీసులు అప్పుడు చెప్తే, ఇప్పుడు అదే కేసులో వర్రాని ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారు? అవి పెట్టింది వర్రా కాదని గతంలో పోలీసులు కూడా తేల్చి చెప్పారు కదా అన్నటువంటిది ఆ యొక్క వార్తా సారాంశం. కొనసాగుతున్న ఫిర్యాదుల పరంపర, సినీ నటుడు పోసానిపై పదుల సంఖ్యలో ఫిర్యాదులు, ఇద్దరు సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టు, మరో ఇద్దరిని జైలుకు తరలించిన పోలీసులు, సజ్జల భార్గవ్తో సహా ముగ్గురిపై ఎస్సీ ఎస్టీ కేసు. మొత్తానికి పోసాని కృష్ణమురళిపై ఫోకస్ చేసినట్లున్నారు కూటమి కార్యకర్తలు. దీంతో ఎక్కడికక్కడ గతంలో పోసాని మాడిన మాడి వాడినటువంటి పదజాలాన్ని అన్నిటినీ రికార్డ్ చేసుకొని వాటిని ఇప్పుడు పోలీస్ స్టేషన్లలో తీసుకొని వెళ్ళి వాటిని సమర్పించి ఫిర్యాదులు చేసి కేసులు నమోదిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంతులేని అన్యాయం. కర్నూలు నుంచి లోకాయుక్త మానవ హక్కుల కమిషనర్ అమరావతికి తరలించేందుకు సిద్ధం. ఏపీఈఆర్సీ, వక్స్ ట్రిబ్యునల్, సిబిఐ కోర్టు కూడా అమరావతికే. శ్రీబాగ్ ఒడంబడిక తుంగలోకి శ్రీ సీమకు మరోసారి అన్యాయం చేయబోతా ఉన్నారు. Kopparthi industrial hub, M S M E technology centre సైతం అమరావతికే తరలిస్తూ ఉన్నారు. నేషనల్ లా యూనివర్సిటీపై కూడా నీలి నీడలు, అది కూడా అమరావతిలోనే అంటూ సీఎం చంద్రబాబు ప్రకటన. సీమవాసుల ఏడు దశాబ్దాల ఆశలకు సాకారం చేస్తూ గత సర్కార్ అడుగులు. ఏదైతే కర్నూలు రాజ్ కర్నూలు రాజధానిగా కావాల్సి ఉంటే అది మిస్ అయింది. అది అన్ని రకాల అన్ని రాజకీయ పార్టీలు అందులో భాగస్వామ్యం ఉంది. ఆ పాపం తలా పిడికెడు ఉన్నట్లు చందంగా తయారైంది. అయితే లోకాయుక్త, మానవ హక్కుల కమిషన్ మాత్రం కడప కర్నూలులో ఉన్నాయి. రాయలసీమకు ఏదో కొద్దిపాటి సంస్థలైనా వచ్చినాయని చెప్పుకోవడానికన్నా రాయలసీమ వాసులకు ఉండేది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత మరి ఎందుకు రాయలసీమ పట్ల ఇంత వివక్షత చూపుతుందో అర్థం కాని పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతకు ఎక్కువ ప్రాబల్యం, ఎక్కువ పట్టు ఉన్నటువంటి రాయలసీమలో కూడా తెలుగుదేశం పార్టీ అనూహ్యమైనటువంటి విజయాలను సాధించింది. అది కర్నూలులో కావచ్చు, చివరకు కడపలో, అనంతపురంలో, చిత్తూరులో కూడా. మొత్తానికి ఇంత భారీ మెజారిటీని, ఇంత తెలుగుదేశం పార్టీని హక్కును చేర్చుకుని ఆ పార్టీ నాయకులను విజయ తీరాలు చేర్చినటువంటి రాయలసీమపై ఈ ప్రభుత్వం ఎందుకు కక్షపూరితమైనటువంటి ధోరణితో ముందుకెళ్తా ఉందో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన ప్రజా సంఘాలు, రాజకీయ ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు, ఆ పార్టీ అధినేత చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, వారికి ఈ విషయాలన్నింటినీ చెప్పి వాటిపైన ఒక సమగ్రమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఇక్కడే ఉండేలాగా వారిపైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం రాయలసీమ ప్రజా ప్రతినిధులపైన ఉంటే వీటిని పోకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రతిపక్షం పైన, ప్రజా సంఘాలపైన ఉంది. వీటిపైన మరి ప్రభుత్వం ఎలా చూస్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక ఈనాడు పత్రిక విషయానికి వచ్చినట్లయితే ప్రతిపక్ష హోదా రాలేదని సభకు రానంటావా? ఆ హోదా కావాల కావాలని శాసిస్తారా? అది ప్రజలు ఇస్తే ప్రజలు ఇచ్చే స్థానం. చరిత్రలో ఎక్కడైనా ఇలా చూశామా? జగన్ తీరును నిలదీసిన చంద్రబాబు ఉపసభాపతిగా రఘురామరాజు ఎన్నిక. త్రిబులార్ను నిన్న శాసనసభలో డిప్యూటీ చైర్మన్గా స్పీకర్గా ఎన్నుకున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలను ప్రధానంగా ఈనాడు ప్రచురించింది. ప్రతిపక్ష హోదా మేము ఇచ్చేది కాదు కదా, కానీ నువ్వు ఎందుకు రావు ఇప్పుడు అనేటువంటి అంశాన్ని, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చేది అనేటువంటిది స్పష్టమవుతుంది. రెండోది, డొల్ల కంపెనీలతో దోచేసిన సంజయ్, అగ్ని ఎన్ఓసి పోర్టల్ నిర్వహణ, సౌత్రికా టెక్నాలజీస్, ఉనికిలోనే లేని క్విత్వీస్ టెక్నాలజీస్కు అట్రాసిటీ చట్టంపై అవగాహన సదస్సుల బాధ్యత, ఆ రెండు సంస్థలు ఒకటే. ఒప్పందం చేసుకున్న వారంలోనే కోటిన్నర రూపాయల పైగా బిల్లులు చెల్లింపు. వైకాపా ప్రభుత్వం అరాచకాలకు కొమ్ము కాసిన సీనియర్ ఐపీఎస్ ఐపీఎస్ అధికారి సంజయ్ అక్రమాలు తవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. గతంలో అగ్నిమాపక డైరెక్టర్ జనరల్గా, సిఐడి విభాగాధిపతిగా పనిచేసిన ఆయన అనధికారి అధికారిక హోదాల్ని దుర్వినియోగం చేసి దోపిడీకి పాల్పడ్డాడన్నటువంటి వార్తను కూడా ప్రధానంగా ప్రచురించింది. ఇది కూడా మదనపల్లికి సంబంధించిన సబ్ కలెక్టర్లో ప్రధా ప్రమాదం జరిగింది కదా, ఆ ప్రమాదం వెనుక కుట్ర ఉందని, ఉద్దేశపూర్వకంగానే నిప్పు పెట్టారని, ఇద్దరు ఆర్డీఓలు ఒక సీనియర్ అసిస్టెంట్పై అభియోగాలు నమోదయ్యాయని, మాజీ మంత్రి పెద్దిరెడ్డి పిఏ తుకారం సన్నిహితుడు మాధవరెడ్డి పాత్ర స్పష్టంగా ఉందని, వేల ఎకరాల ట్వంటీ టూ ఏ అసైన్డ్ భూముల అక్రమంగా హక్కులను పొందారని, రికార్డులు కాల్చేసి ఆధారాలను ధ్వంసం చేసిన తర్వాత ప్రాథమిక విచారణ జరిగినటువంటి నేపథ్యంలో ఈ వివరాలన్నీ వెల్లడయ్యాయని ఈనాడు ప్రధాన ఎడిషన్లో సబ్ కలెక్టర్ కార్యాలయానికి సంబంధించిన దానిపైన చూ చెప్పుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి సబ్ కలెక్టర్కు సంబంధించినటువంటి ఏదైతే దహనమైనటువంటి కేసు ఉందో అది స్పష్టంగా ప్రాథమిక ఆధారాలు లభించాయి. వారి యొక్క దీంట్లో చాలామంది సఫరర్స్ ఉన్నారు. అధికారమే అండగా అధికార పార్టీనే వాళ్ళ యొక్క ఐడి కార్డుగా చెలరేగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో సహకరించినటువంటి అధికారులపై వేటేశారు. అయితే ఉద్యోగం నుంచి తొలగించి వారి యొక్క ఆస్తులను రికవరీ చేసి ఇలాంటి కఠినమైన చట్టాలను ఒకవేళ తీసుకొస్తే రేపు భవిష్యత్తులో అధికారులు ఇలాంటి పనులు చేయడానికి సాహసించరన్నటువంటిది ప్రజల నుంచి వినిపిస్తూ ఉంది. ఇంకా ఈనాడు వైఎస్ఆర్ జిల్లా ఎడిషన్ చూసినట్లయితే ఉరుసు ఉత్సవాలను విజయవంతం చేయండి అంటూ కడపలో ప్రసిద్ధిగాంచిన కడప అమీన్ పీర్ దర్గా పెద్ద దర్గా ఉరుసు ఉత్సవాలను సమన్వయంతో విజయవంతం చేయాలని నిన్న కలెక్టర్ చేకూరి శ్రీధర్ పిలుపునిచ్చి అక్కడ పూల చాదరను సమర్పించారు. దానికి సంబంధించినటువంటి వార్త.
నేత్రపర్వంగా సహస్ర దీపార్చన వార్త. ఉన్మాదులపై ఉక్కుపాదం, అన్నమయ్య వైఎస్ఆర్ జిల్లాలో కేసుల నమోదు, నిందితులను గుర్తిస్తూ ఫార్టీ వన్ ఏ నోటీసులు, కడప కేంద్రంగా త్వరలోనే విచారణ జరగబోతోంది, వైకాపా సామాజిక మాధ్యమ కార్యకర్తల్లో వణుకు పుడుతోంది అన్నటువంటిది ఈనాడు కడప జిల్లా ఎడిషన్లోని కూడా ప్రధాన వార్త. అంటే సోషల్ మీడియా యాక్టివిస్టులపై రోజు రోజుకు కేసులు పెరగబోతూ ఉన్నాయి. గతంలో వారు చేసినటువంటి అరాచక పర్వాలకు కడప కేంద్రంగా విచారణ సాగబోతూ ఉంది. కడప కేంద్రంగా అన్నమయ్య కడప అంటే బహుశా ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించినటువంటిది అయి ఉండొచ్చు. దానికి సంబంధించినటువంటి వార్త ఒకటి కూడా ప్రధానంగా ప్రచురించి, చివరి దశకు ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అన్నటువంటి ఒక వార్త, ఘనంగా బాలల దినోత్సవం అన్నటువంటిది కూడా ఒకటి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇలాగైతే తినేది ఎలా? ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో క్యాంటీన్లు, జనరల్ స్టోర్లు మూసివేత, ఎనిమిది వేల మంది విద్యార్థులు, బోధన బోధనేతర సిబ్బందికి ఇబ్బందులు. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం ఇడుపులపాయలో ప్రభుత్వం మారిన తర్వాత అక్కడ ఉన్నటువంటి క్యాంటీన్లను మూసివేశారు. క్యాంటీన్లతో పాటు అక్కడ జనరల్ స్టోర్సు ఉండేటివి. అక్కడ ఈ ఎనిమిది వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నటువంటి వారు వారికి కావాల్సినటువంటి తిరు తినుబండారాలు కావచ్చు, సబ్బు, పేస్టు, బ్రష్ లాంటి అవసరానికి ఉపయోగించుకునేటివి కావచ్చు, ఇవన్నీ ఇప్పుడు వారికి దొరకకపోగా చాలా సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో వాళ్ళు వేంపల్లికో లేదా మధ్యలో ఉన్నటువంటి ఆ వీరన్నగట్టుపల్లి క్రాస్లో ఉన్నటువంటి షాపులకు వెళ్ళాల్సి ఉంటుంది. దానికి మళ్ళీ పర్మిషన్స్ తీసుకోవడం, లేదా దొంగగా వెళ్తే వారికి కఠినమైన చర్యలు తీసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. గతంలో విద్యార్థులు బయట నుంచి తీసుకొచ్చేటువంటి ఆహార పదార్థాలను అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ విభాగం వారు ఆపినటువంటి నేపథ్యంలో కూడా కొంత ఇష్యూ అయింది. త్వరితగతిన ఆ క్యాంటీన్లను తెరిపించి ఆ విద్యార్థులకు, ఆ సిబ్బందికి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాల కల్పనలో భాగంగా వారు ఇబ్బందులు లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత అయితే గన ఈ ప్రభుత్వం పైనే ఉంది. మరి చూడాలి అసలు ఆ క్యాంటీన్లకు సంబంధించి ప్రభుత్వం మారి ఇన్ని రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇంకా ముందుకు వెళ్ళలేని పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీని వెనుక తెలుగుదేశం పార్టీలో ఆధిపత్యం ఉన్నట్లుగా కూడా పత్రికలలో వార్తలు చూస్తూ ఉన్నాం. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు ఉదయం పత్రికలలో వచ్చేటువంటి ప్రధాన వార్తలు, వాటి వెనుక ఉన్నటువంటి వాస్తవాలపైన మనం మరొకసారి ఉదయం కలుద్దాం. Thank you.